హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే మా అమ్మాయిని హాస్టల్కి అయితే తీసుకుపోతున్నాం. ఇదిగోండి అన్ని సామాన్ అన్నీ అయితే ఇదిగోండి సామాన్ అన్నీ అయితే సర్దేసి పెట్టేసిన బ్యాగు అయితే కొద్ది కొద్దిగా తీసుకున్నాంలేండి, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుంచి మోసుకుపోవాలని ఇబ్బంది అవుతుంది. ఇంకా అక్కడ పోయినాక షాపింగ్ చేసేది ఇంకా చాలా ఉంది. షాపింగ్ చేసేది అన్ని అంట్లు అన్ని పనులన్నీ చేసేసుకున్నాము రెడీగా. ఇంకా వేరే వాళ్ళు వచ్చేది ఉంది, అందరం కలిసిపోదాం అనే లెక్క. వాళ్ళు కూడా అదే కాలేజ్ అనమాట. అమ్మాయిని వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. ఇదిగోండి సామాన్ అంతా సర్దినాం. ఇది వచ్చేసి బట్టల బ్యాగు, ఇది వచ్చేసి ఆమెకి బాత్రూమ్ సామాను, దువ్వెన, ఇట్లా మేకప్ సామాను, ఇంకా వచ్చేసి పెన్సిళ్ళు, పెన్నులు, ఇవన్నీ బుక్ స్టోర్స్ ఇందులో ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది ప్యాడు, కొన్ని బుక్స్ పెట్టుకునింది. ఇక ఇదేమో పళ్ళెమను గ్లాసు, ఇంకా గ్లాసు పళ్ళెము స్పూన్లు అవి పెట్టుకునింది ఇందులో. ఇంక ఇవ్వండి ఇందులో ఆ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టేమా, మనం వచ్చేలేక చాలా లేట్ అవుతుంది కదా. టీ పచ్చడి ఇట్టి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. మేము వచ్చేలేక మనం కాదు, నువ్వు అక్కడే ఉంటావు, మేము వచ్చేలేక లేట్ అవుతుంది. పెట్టేసి ఇంకేముంది, పాలు పెట్టు,
పాలు కాలిపోతుంది.
ఏం కాదు పెట్టేసి
ఆడ కాదు ఈడ.
ఏడు పెట్టు, ఏం కాదు పెట్టు. మా వారికి చాయ్ కాబెట్టి పెట్టిన మేడ, ఆయన ఇంకా తాగనే లేదు. ఇదిగోండి సాయి,
ఇవద్దా?
ఇవా ఇవి ఇవి వద్దులే, పెట్టుకోదు అక్క, ఇవన్నీ పూసుకోదు. చిన్నవి పెట్టుకుంటా,
మరి కొనింది దేనికి మా?
ఇవి పెట్టుకుంటామా అక్క, ఇవి పూసుకోదు
కొనింది దేనికి మరి?
వద్దంట్లే. ఎప్పుడన్నా అది ఇట్టి అమ్మ, అది ఇట్టి, ఇది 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 ఎప్పుడన్నా పెట్టుకుంటుంది, పూసుకుంటుంది.
ఇది
ఏమ్మా అది వాళ్ళకి ఇవ్వాలేమా, ఇది ఎప్పుడైనా పెట్టుకుందు, ఉంచుకో, దాంట్లో వేసుకో, దీంట్లో వేసుకో.
ఇది
ఇంకా అది వద్దులే, అది చాలా రోజులు బీబీకి. ఇది ఎప్పుడు కొనింది మా ఇది?
డేట్ ఉంటుంది దీని మీద.
ఇది అది రెండు ఒకటేసారి కొనింది.
మరి పెట్టుకో అయితే, ఇది లైట్గా పూసుకో,
ఆగు. Two thousand twenty three date అయిపోయింది.
టూ థౌజండ్ ట్వంటీ త్రీ అంటలే.
ఇంకో
లైట్గా పూసుకోమా, ఏం కాదు,
ఇంకో డేట్ అయిపోయింది చూసుకోరా కావాలి.
లైట్గా కొంచెం కొంచెం అంతే.
అక్కడ
వ్యాజ్లైన్ పెట్టుకోవా,
అంత పెద్ద డబ్బు పెట్టుకున్నా.
చిన్నది తీసుకుంటావా?
డేట్ అయిపోయినాయి పూసుకుంటే ఏమైనా అయితే ఏమో మా మొహానికి.
ఏం కాదు, అది డే అంత డేట్ కాలేదులే.
నేను ముందైతే పూసుకుంటా కదా.
ఈ కిటికీలు వేసేయండి మా, మళ్ళీ మనం గా గాలి వాన ఎప్పుడు ఏ టైం వస్తుంది ఏం అర్థం అవుతలేదు మనకి.
నేను మూస్తాను అది.
గాలి వాన ఎప్పుడు వస్తుందో తెలియదు. వేసేయండి కిటికీలు వేసేసేయండి. మన అసలే రేకులు దెబ్బకి ఎగిరిపోతాయి గాలి వానకి.
కాకపోతే ఇక్కడ పట్టదు.
గ్యాస్ కట్టేసిందా?
గ్యాస్ వాళ్ళకి ఇయ్యాలి కదా.
ఒక్క కిటికీ అయితే తెరిచి చాలు, ఎందుకంటే గాలి కొట్టాలి కాబట్టి కొంచెం ఒక్క కిటికీ అంతే.
అది కూడా మూసి, అది కూడా మూసే అంటున్నా.
దీనికి ఏం ఛార్జింగ్ ఎక్కట్లే.
ఏమే ఆ ఛార్జర్ పోయింది ఏంది?
నేను లేచినప్పుడు పెట్టినా దానికి కింద పడుతుంది.
కొంచెం కూడా కొంచెం కూడా ఎక్కలేత్తి. అయ్యో ఏదో పోయినట్టుందే. ఎడబెట్టు దాని తాళాలు.
దానికి కూడా
ఇదెందుక? ఇది ఇదెందుకు?
దీనికి
దీని ఇదిగో ఏడుంది కదా, దీని దీని ఉందా తాళం? మీ నాన్న దానికి ఉండాలి.
పెట్టు.
ఎవరికైనా ఆటో పిలిస్తే బాగుండు.
ఏమైంది పట్ల పట్టింది.
దానికి అదే ప్రాబ్లం.
మంచినీళ్ళు బాటిల్ పెట్టుకోండి ఒకటి.
పెట్టుకున్నాం,
ఇంకెవరు మర్చిపోయినరా?
ఏం లే, అన్నీ పెట్టుకున్నాం మేము. Bye Tony, bye bye.
వచ్చినాయి దాని తాతయ్య నాలుగు పిల్లలు.
బాలింగ అయింది.
బాలంగటే కాదు, మల్లేష్కి ఇచ్చిన ఒకటి,
ఏమో
మల్లేష్కి ఒకటి ఇస్తే శేఖర్కి ఒకటి.
దానికి అన్నం ఎట్లా? అన్నం ఎట్లా కాడ?
ఎందుకు అన్నం పోతుంది తిన్నా, మళ్ళా వచ్చేస్తున్నా సాయంత్రానికి మళ్ళా కాలేజీ
అన్నం అన్నం డబ్బా ఎక్కించలేదు.
ఆ కుర్చీ నరేషు ఏడు వెయ్యి రూపాయలు, ఆడ వెయ్యి, ఏడు ఎనిమిది వందలు.
పడిపోతారు ఇప్పుడు.
నేను బడికి పోతా, వాళ్ళు వచ్చేస్తారు.
రాలే, పిల్లలు పిల్లలు మీరు కాదు.
బస్ స్టాండ్కి అయితే వచ్చినామండి. ఫుల్ రద్దీ అయిపోయినారు అందరూ. న్యూ అడ్మిషన్ పిల్లలే, ప్రతి ఒక్కరు కాలేజీకి వెళ్ళే పిల్లలే. వాళ్ళ లగేజీలు, వాళ్ళ సామాన్లు మొత్తం అసలుకి బస్సులు అయితే ఖాళీ ఉండటం లేదు అసలుకి. ఎన్ని బస్సులు మా ముందర అయితే ఎన్ని బస్సులు వెళ్ళినాయో. ఇదిగోండి ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపించిన బస్సు కూడా హైదరాబాద్ బస్సే. అక్కడ ఆపేస్తున్నారు వాళ్ళు, కనీసం ఇట్లా ప్లాట్ఫామ్ మీద కూడా రా రావట్లేదు, ఆడే ఆపేస్తున్నారు, ఆడే ఎక్కేస్తున్నారు. ఇక్కడ మా లగేజీలు చాలా ఉండి అని కొద్దిగా తక్కువ ఉన్న బస్సులు అయితే ఎక్కేసేసినాము. ఇకనైతే వచ్చినామండి. ఇదిగోండి ఇది మెట్రో రైలు, ఇక్కడ దీన్ని ఏమంటారు బ్రిడ్జ్, ఇవన్నీ అయితే తీస్తా ఉన్న వీడియో. ఎట్లయినా రాక రాక వస్తే ఏదైనా కొత్తది వింత వింతే కదండి. ఇకనైతే అన్ని వీడియో తీసుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసి బ్రిడ్జ్ ఏమో, దీనిపైన ఉంది మెట్రో రైలుదేమో, నాకు తెలియదండి. అందుకే నేను ఇదే ఫస్ట్ టైం రావడం. ఫస్ట్ టైం అంటే వచ్చాను కానీ నేను ఇక్కడ వచ్చి నుంచొని వీడియో తీయడం ఇదే ఫస్ట్ టైం. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నా. బాయ్ అండి.